పాలారు నది జల వివాదం మరోసారి తెర మీదకొచ్చింది. రిజర్వాయర్ల నిర్మాణానికి ఏపీ సర్కార్ సై అంటే తమిళనాడు నై అంటోంది.
కర్ణాటక నంది హిల్స్ లో పుట్టి ఏపీ తమిళనాడులో ప్రవహిస్తోన్న పాలారు నదిపై రిజర్వాయర్ నిర్మించాలనే ప్రతిపాదనలు ఎప్పటినుంచో ఉన్నాయి. 2007లో వైఎస్ హయాంలో ఆ దిశగా చర్యలు చేపట్టారు. కానీ అప్పుడు తమిళనాడు అధికారంలో ఉన్న అన్నా డీఎంకే ప్రభుత్వం కోర్టును ఆశ్రయించడంతో రిజర్వాయర్ నిర్మాణానికి బ్రేక్ పడింది. సుదీర్ఘ కాలం తర్వాత సీఎం జగన్ పాలారు నదిపై 0.6 టీఎంసీ కెపాసిటీతో 2 రిజర్వాయర్ల నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇటీవల కుప్పం పర్యటనలో స్పష్టమైన ప్రకటన చేశారు. అందుకు సంబంధించిన ఉత్తర్వులు జారీ చేయడం, 241 కోట్ల నిధులను కూడా కేటాయించారు. అంతే, ఏపీ సర్కార్ ప్రకటన ఉమ్మడి వేలూరు జిల్లాలో ప్రకంపనలు రేపింది. పాలారు నదిపై తమకు హక్కులున్నాయని, తమను సంప్రదించకుండా రిజర్వాయర్ల నిర్మాణం ఎలా చేపడతారని అభ్యంతరం వ్యక్తం చేశారు తమిళనాడు నీటిపారుదల మంత్రి దురై మురుగన్. మరోవైపు ఏపీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నిరసనలకు సిద్ధమయ్యారు వేలూరు రైతులు. ఈ క్రమంలో రెండు రాష్ట్రాల మధ్య వివాదాలకు తావు ఉండకూడదని, పాలారుపై రిజర్వాయర్ల నిర్మాణం విషయంలో ఏపీ ప్రభుత్వం పునరాలోచించాలని కోరుతూ ప్రకటన విడుదల చేశారు తమిళనాడు మంత్రి దురై మురుగన్. మరోవైపు సుదీర్ఘకాలం విచారణలో ఉన్న పాలారు నది జల వివాదాలపై మార్చి 13న సుప్రీంకోర్టులో తుది తీర్పు వచ్చే అవకాశముంది.